క్రీడా మైదానంలో శ్రీ సంపద వినాయక ఉత్సవ కమిటీ వారు బొద్దు భూలేక నాయుడు గారు, బొద్దు భాను ప్రకాష్ గారు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. శిల్పి కామధేను ప్రసాద్ గారు. ఇది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత పెద్ద వినాయకుడు. మీరు చూసిన ఏ విధంగా ఫీల్ అయ్యారు? ఒకప్పుడు ఎక్కడికి వెళ్ళి చూసారు ఈ వినాయకుడిని?
హైదరాబాద్.
గట్టిగా చెప్పండి. చూడలేదు. ఇప్పుడు అనకాపల్లిలో ఫస్ట్ టైం కదా చూడడం. మీరు ఏ విధంగా ఫీల్ అయ్యారు అందరూ? గట్టిగా చెప్పాలి. నవ్వుతూ చెప్పాలి. నిజంగా ఫీల్ అయ్యారా లేదా మామూలు చెప్తున్నారు, అడిగినందుకు చెప్తున్నారా? మీ స్కూల్ కరస్పాండెంట్ గారు ఇక్కడ తీసుకొచ్చారు కదా, అలాగే ఇక్కడ పెట్టడం వల్ల కదా మీ అందరూ చూసారు, మీ అందరూ ఆనందంగా ఫీల్ అయ్యారు కదా. ఒకప్పుడు గాజువాకలో, వైజాగ్లో ఎక్కడెక్కడికి వెళ్ళి చూసేవాళ్ళు. ఇప్పుడు మన అనకాపల్లి ప్రాంతంలోనే ఇక్కడ ఏర్పాటు చేసిన సంపద వినాయక వారికి మీ అందరూ కూడా ధన్యవాదాలు, అభినందనలు చెప్పాలి. గట్టిగా చెప్పండి.
క్లాస్ కొట్టండి, గట్టి క్లాస్ కొట్టాలి ఒకసారి అందరూ.
ఓకేనా? సార్, మీ వాయిస్ సార్, మీరు ఎలా వచ్చారు సార్? మీరు వాయిస్ ఇవ్వాలి.
సార్ మీరు ఎలా ఉన్నారు?
మీరు ఏ విధంగా ఫీల్ అయ్యారు అని చెప్పండి చాలు.
చాలా హ్యాపీగా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంత పెద్ద విగ్రహాన్ని మన జిల్లాలోనూ ఎస్పెషల్గా ఏర్పాటు చేయడం అనేది మా అందరి భాగ్యంగా భావిస్తున్నాము. ఇలాంటి అద్భుతమైనటువంటి దర్శనాన్ని కూడా మా అందరికీ సహకరించినటువంటి కమిటీ వాళ్ళకి, పిల్లలందరినీ చక్కగా ఆప్యాయంగా రిసీవ్ చేసినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అలా కదండి, మీరు ఫ్రీగా పిల్లలందరూ కూడా
పిల్లలందరికీ కూడా ఉచిత దర్శనము, ఎటువంటి ఫ్రీ కాస్ట్ లేకుండా మూడు వందల మంది అండి.
అదే చెప్పండి. ఎంతమంది వచ్చారండి పిల్లలు? మూడు వందల మంది పిల్లలు కూడా ఎటువంటి రూపాయి
మూడు వందల మంది పిల్లలకి కూడా ఒక్క రూపాయి, సింగిల్ రూపాయి కూడా తీసుకోకుండా దర్శన భాగ్యాన్ని కల్పించారు.
గట్టి కూడా క్లాస్ ఇప్పుడు
అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా, పంతులు గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కమిటీ వారికి, కమిటీ వారికి.
కమిటీ వారికి, ఉత్సవ కమిటీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆ.